అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియోకి సంబంధించి పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం telugu academy twenty twenty ఫోర్లో PIE పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించి నూతన పాఠ్యపుస్తకాన్ని కాంపిటేటివ్ పర్పస్లో రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఆ టెక్స్ట్ బుక్లోని థర్డ్ లెసను సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన అంశాలు, ఈ టాపిక్ గురించి డీటెయిల్గా వన్ బై వన్ ఏ బిట్టు మిస్ కాకుండా నేర్చుకుందాం. మన వీడియోలకు సంబంధించి కంటెంటు, అదేవిధంగా మెథడాలజీ కూడా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు మీకు అప్లోడ్ చేయడం జరిగింది. ఇవి తెలంగాణ వారికి ఉన్నాయి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వారికి కూడా ఉన్నాయి. అది టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Kings D S C YouTube channel. Friends, గత భాగంలో దృష్టి లోపం గలవారు రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం ఎక్కువ ఉన్నారు అని నేర్చుకోవడం జరిగింది. ఇది రెండు వేల పదకొండు కాదు, కరెక్షన్ చేసుకోండి, రెండు వేల ఒకటి రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రకారము భారతదేశ వ్యాప్తంగా ఎక్కువ వికలాంగులు ఏ వర్గానికి చెందినవారు అంటే దృష్టిలోపం కలవారు. రెండు వేల ఒకటిలో మొత్తం వికలాంగులు ఎంతమంది ఉన్నారు అంటే రెండు కోట్ల పంతొమ్మిది లక్షల ఆరు వేల ఏడు వందల అరవై తొమ్మిది మంది వికలాంగులు ఉన్నారు రెండు వేల ఒకటి లెక్కల ప్రకారం. గమనించండి ఫ్రెండ్స్, ఇది రెండు వేల పదకొండు అని చెప్పబడింది కాబట్టి దయచేసి క్షమించండి, ఇది రెండు వేల ఒకటిగా మీరు నోట్ చేసుకోవాల్సింది కోరుచున్నాను. తర్వాత సరళీకరణ విద్య. విద్యా వ్యవస్థను పటిష్టపరచడానికి ఇంతకు ముందు ఉన్న ఆంక్షలు తొలగించి సరళీకృత విధానాలు అనుసరించడాన్నే సరళీకరణ విద్య అంటారు. ఇంతకు ముందు ఏ అయితే ఆంక్షలు ఉన్నాయో వాటిని తొలగించి విద్యా వ్యవస్థను పటిష్టపరచడానికి అనుసరించే విధానమే సరళీకరణ విద్య అంటారు. ఈ సరళీకరణ విద్య అనేది పంతొమ్మిది తొంభై ఒకటిలో మొదలైంది. పంతొమ్మిది తొంభై ఒకటిలో మొదలై రెండు వేల రెండులో ముగిసింది. ఇక్కడ గ్యాట్ అంటాం, అంటే General Agreement and Tariff and Trade, సేవలు వాణిజ్యంపై సాధారణ ఒప్పందం. సేవలు వాణిజ్యంపై సాధారణ ఒప్పందం పంతొమ్మిది తొంభై ఐదులో ఈ ఒప్పందంలో భారతదేశం అంగీకరించడం జరిగింది. గ్యాట్ ఒప్పందాన్ని భారతదేశం ఎప్పుడు అంగీకరించింది అంటే పంతొమ్మిది తొంభై ఐదులో అంగీకరించింది. ఈ వ్యాపార ఒప్పందంలో విద్యను ఒక అంశంగా చేర్చడం జరిగింది.
గ్యాట్లో భాగంగా విద్యను వ్యాపార ఒప్పందంలో ఒక అంశంగా చేర్చడం జరిగింది. ఈ గ్యాట్ ప్రకారము సేవలను నాలుగు రకాలుగా వర్గీకరించారు. అవేంటి అంటే సీమాంతర సరఫరా, విదేశీ వినియోగం, వ్యాపార ఉపస్థితి, సహజ వ్యక్తుల ఉపస్థితి. ఇక్కడ సీమాంతర సరఫరా సేవలను అందించేవారు, స్వీకరించేవారు తమ ప్రాంతాల నుండి కదలకుండానే విద్యా ప్రసరణ గావించడాన్ని సీమాంతర సరఫరా అంటారు. సేవలు అందించేవారు, స్వీకరించేవారు కూడా తమ ప్రాంతంలోనే ఉంటారు. ఆ ప్రాంతంలో ఉండి విద్యా ప్రసరణ గావించడాన్ని సీమాంతర సరఫరా అంటారు. ఉదాహరణ ఏంటి అంటే ఈ లెర్నింగ్, దూర విద్య, యూట్యూబ్ ఎడ్యుకేషన్, వీటిల్ని సీమాంతర సరఫరాకు ఉదాహరణగా పేర్కోవచ్చు. అదేవిధంగా విదేశీ వినియోగం, ఉన్నత చదువులకు విదేశాలకు వెళ్ళి అక్కడ సేవలు వినియోగించుకోవడాన్నే విదేశీ వినియోగం అంటారు. విదేశాలకు వెళ్ళి అక్కడ సేవలు వినియోగించుకోవడాన్ని విదేశీ వినియోగం అని చెప్పవచ్చు. అదేవిధంగా వ్యాపార ఉపస్థితి, ఒక దేశం వారు మరొక దేశంలో విద్యా సంస్థలు స్థాపించి సేవలు అందించడాన్ని, ఒక దేశం వారు మరొక దేశంలో విద్యా సంస్థలు స్థాపించి సేవలు అందించడాన్ని వ్యాపార ఉపస్థితి అంటారు. ఉదాహరణ ఏంటి అంటే అమెరికా భారతదేశంలో విద్యా సంస్థలు నెలకొల్పడం, ఇది వ్యాపార ఉపస్థితికి ఉదాహరణ. అదేవిధంగా సహజ వ్యక్తుల ఉపస్థితి, ఒక సభ్య దేశానికి చెందిన ఉపాధ్యాయులు వేరొక దేశానికి వెళ్ళి సేవలు అందించడాన్నే సహజ వ్యక్తుల ఉపస్థితి అంటారు. ఒక దేశానికి చెందిన ఉపాధ్యాయులు వేరొక దేశానికి వెళ్ళి అక్కడ సేవలు అందిస్తారు. దీనినే సహజ వ్యక్తుల ఉపస్థితి అని చెప్పవచ్చు. తర్వాత లాభాలు. ఈ సరళీకరణ విద్య లాభాలు ఏంటి అని చూసినట్లయితే ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. సరళీకరణ విద్య వల్ల ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, విద్యా ప్రమాణాలు పెరుగుతాయి, కోరిన విద్యా కోర్సులు చదివే అవకాశం ఉంటుంది. కోరిన విద్యా కోర్సులు చదివే అవకాశం ఉంటుంది. గుణాత్మక విద్యా విద్యార్థులకు లభిస్తుంది. అదేవిధంగా సరళీకరణ విద్య వల్ల నష్టాలు కూడా ఉన్నాయి. అవేంటి అని చూసినట్లయితే దేశీయ విద్యాలయాలు మూతపడే అవకాశం ఉంటుంది. దేశీయ విద్యాలయాలు మూతపడే అవకాశం ఉంటుంది. నైపుణ్యం గల సిబ్బంది కొరత ఏర్పడుతుంది. విద్య వ్యాపార వస్తువుగా మారే ప్రమాదం ఉంది. సమాజంలో విద్యాపర అసమానతలు ఎక్కువ అవుతాయి. ఇవి నష్టాలుగా చెప్పవచ్చు. అదేవిధంగా ప్రైవేటీకరణ విద్య, ప్రభుత్వ సంస్థల ద్వారా నిర్వహించే సేవలు ఏవైతే ఉంటాయో వాటిని ప్రైవేట్ సంస్థలు నిర్వహించడాన్ని ప్రైవేటీకరణ అంటారు.
ప్రభుత్వ సంస్థల ద్వారా నిర్వహించే సేవలు ప్రైవేటు సంస్థలు నిర్వహించడమే ప్రైవేటీకరణ. దీనిలో పర్యవేక్షణ, పరిపాలన, నియంత్రణలను ప్రైవేటు సంస్థలకు అప్పగిస్తారు. ప్రైవేటీకరణలో పర్యవేక్షణ, నియంత్రణ, పరిపాలన ఇదంతా కూడా ప్రైవేట్ సంస్థలకు అప్పగించడం జరుగుతుంది. విద్యా రంగంలో ప్రైవేటీకరణ అనేది ప్రపంచీకరణలో బలమైన భావన. ఎవరు చెప్పారు అంటే తిలక్ పేర్కొన్నాడు. విద్యారంగంలో ప్రైవేటీకరణ అనేది ప్రపంచీకరణలో బలమైన భావనని ఎవరు పేర్కొన్నారు అంటే తిలక్ పేర్కోవడం జరిగింది. ఈ భావనకు, ప్రైవేటీకరణ విద్యా భావనకు ఎన్ఈపి పంతొమ్మిది ఎనభై ఆరు బలం చేకూర్చింది. డెబ్బై మూడు డెబ్బై నాలుగు సవరణ ద్వారా విద్యారంగాన్ని వికేంద్రీకరించడానికి అవకాశం ఇచ్చారు. డెబ్బై మూడు డెబ్బై నాలుగు సవరణ ద్వారా విద్యారంగాన్ని వికేంద్రీకరించడానికి అవకాశాన్ని ఇచ్చారు. పంతొమ్మిది తొంభై తొంభై ఒకటి నుంచి ఈ ప్రైవేటీకరణ అనేది ప్రారంభమైందని చెప్పవచ్చు. ఎప్పుడు ప్రారంభమైంది అంటే పంతొమ్మిది తొంభై తొంభై ఒకటి నుండి ప్రారంభమైంది. అదేవిధంగా ప్రపంచీకరణ, ఆర్థిక కార్యకలాపాల పరిధి అన్ని దేశాలకు విస్తరించే విధానమే ప్రపంచీకరణ. ప్రపంచీకరణ అంటే ఆర్థిక కార్యకలాపాల పరిధి అన్ని దేశాలకు విస్తరించే విధానం ప్రపంచీకరణ అంటాం. మానవ ఆధారిత నివేదిక పంతొమ్మిది తొంభై ఒకటి. ఈ నివేదిక ఏమని పేర్కొంది అంటే ప్రజల మధ్య దూరం, కాలం తగ్గి సరిహద్దులు చెరిగిపోతూ పరస్పర ఆధారితం పెరిగిపోవడాన్నే ప్రపంచీకరణ అంటారు. ప్రజల మధ్య దూరము, కాలము తగ్గి సరిహద్దులు చెరిగిపోతూ పరస్పర ఆధారితం పెరిగిపోవడాన్ని ప్రపంచీకరణ అంటారు అని మానవ ఆధారిత నివేదిక పంతొమ్మిది తొంభై ఒకటి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ప్రపంచీకరణ లక్ష్యం ఏంటి అంటే ప్రపంచం మొత్తాన్ని ఒక అంతర్జాతీయ మార్కెట్గా రూపొందించడం. ప్రపంచం మొత్తాన్ని కూడా ఒక అంతర్జాతీయ మార్కెట్గా రూపొందించడమే ప్రపంచీకరణ లక్ష్యం. అదేవిధంగా ప్రపంచీకరణలో విద్యా లక్ష్యం ఏంటి అని చూస్తే అంతర్జాతీయ స్థాయిలో వృత్తి నైపుణ్యాలు, సామర్థ్యాలు, మానవ వనరులు అభివృద్ధిపరచడం. అంతర్జాతీయ స్థాయిలో వృత్తి నైపుణ్యాలు, సామర్థ్యాలు, మానవ వనరులు అభివృద్ధి పరచడం. అంతేకాకుండా బహుళ ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకొని ఇక్కడ నాణ్యమైన విద్య అందించబడుతుంది. ఇది ప్రపంచీకరణలో విద్యా లక్ష్యంగా చెప్పవచ్చు. అదేవిధంగా భారతదేశం పంతొమ్మిది తొంభై తొంభై ఒకటిలో పంతొమ్మిది తొంభై తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టింది. ఎప్పుడు? పంతొమ్మిది తొంభై తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలను ప్రవేశపెట్టింది. తద్వారా ప్రపంచీకరణలో వేగం అనేది పుంజుకుంది. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.